Welcome to Prajadhwani news. Munugode మండల పరిధిలోని రావిగూడెం గ్రామంలో సర్పంచ్ ఎన్నికల ప్రచారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు జోరుగా చేస్తున్నారు. గడప గడపకు ప్రజలు స్వాగతిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి వరికుప్పల భువనేశ్వరి విజయ్ కుమార్, వార్డు సభ్యులు దోటి యాదగిరి, గుర్రం కల్పన, బొల్లు సైదులు, గుర్రం జ్యోతి, గుర్రం శ్రీనివాస్, గుర్రం సత్తయ్యతో కలిసి గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. సర్పంచ్ అభ్యర్థి వరికుప్పల భువనేశ్వరి విజయ్ కుమార్ మాట్లాడుతూ, గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మీ ముందుకు వచ్చామని, ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి బ్యాటు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వార్డు అభ్యర్థులను సర్పంచ్ అభ్యర్థి బ్యాటు గుర్తుకు ఓటు వేసి మెజారిటీతో గెలిపించాలని కోరారు. గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గౌను బ్యాట్ గుర్తుకే, గౌను బ్యాట్ గుర్తుకే, గౌను గుర్తుకే. జై కాంగ్రెస్. అరే బుజ్జి, ఓ బ్యాట్ గౌను. గౌను గుర్తుకే ఇది. బ్యాట్ గుర్తుకే.
ఇలా, ఇలా.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే, బ్యాటు గుర్తుకే. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
బ్యాటు గౌను. గౌను గుర్తు బ్యాటు.
సార్.
గౌను గుర్తు బ్యాటు.
ఒక్క నిమిషం.
బ్యాటు గౌను. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే.
వదినా.
మనకాడికే ఇప్పుడు వచ్చేది చెప్పిన. బ్యాటు గుర్తుకే, భువనేశ్వర్ గుర్తుకే, భువనేశ్వర్ గారిని, భువనేశ్వర్ గారిని, జై కాంగ్రెస్. భువనేశ్వర్ గారిని, భువనేశ్వర్ గారిని.
రాయగూడ గ్రామ ప్రజలందరికీ మీ ఇంటి ఆడబిడ్డని ముందుకొస్తున్నా. గ్రామ అభివృద్ధికి చేస్తా. బ్యాటు గుర్తుకు ఓటేయండి, గెలిపించండి.
వెనుకబడిన మన రావిగూడెం గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నాను. నా వంతు సహకారంగా మొత్తం గ్రామాన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలని ముందుకు వచ్చి ఎలక్షన్లో నిలబడుతున్నాను. మీ ముందు నా గుర్తు బ్యాటు గుర్తు, 3వ నెంబర్ సీరియల్ నెంబర్ బ్యాటు గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడగలరని నా మనవి. జై కాంగ్రెస్, జై బ్యాటు గుర్తుకే మన ఓటు. రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
రావిగూడెం గ్రామ పంచాయతీ 7వ నెంబర్ వార్డు నెంబర్ సభ్యునిగా పోటీ చేయబడుతున్నాను. 7వ నెంబర్ గ్రామ పంచాయతీ 7వ నెంబర్ వార్డుకు బలపరిచిన అభ్యర్థిని గుర్రం సత్తయ్య నా పేరు. గ్యాస్ పొయ్యి గుర్తు, ఈ గ్యాస్ పొయ్యి గుర్తు ఓటేసి మీరు గెలిపించగలరని కోరుచున్నాం. జై కాంగ్రెస్, జై రాజగోపాల్ రెడ్డి.
గ్రామ ప్రజలకి నమస్కారం. 5వ వార్డుకు నిలబడ్డ నేను ఓటేసి మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. గ్యాస్ పొయ్యికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
రాయగూడెం గ్రామ ప్రజలందరికీ 2వ వార్డు కాంగ్రెస్ తరఫున గౌను గుర్తుకు ఓటేసి మనవి ఇవ్వగలరని ప్రార్థిస్తున్నాను. వరుపుప్పల భువనేశ్వరి బ్యాటు గుర్తుకి ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాను.
బొల్లు సైదులు 4వ వార్డు మెంబర్గా నిలబడుతున్నా. అత్యధిక మెజారిటీతోటి 4వ వార్డు అభ్యర్థిని గెలిపించాలని కోరుతున్నా. గౌను గుర్తు ప్రతి ఒక్కరూ రాయగూడెం 4వ వార్డు మెంబర్లు ఓటర్లు అత్యధిక మెజారిటీతోటి గెలిపించాలని కోరుతున్నా.
6వ నెంబర్ వార్డుగా గుర్రం శ్రీనాథ్ నేను నామినేషన్ వేశాను. అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని, ఊరును మొత్తం డెవలప్ చేస్తామని, మాటల్లో కాదు చేతుల్లో చేపిస్తారని మేము హామీ ఇస్తున్నాము. అందరు కలిసికట్టుగా ఉంటాము, ఊరును డెవలప్ చేస్తాము. గుర్తు గ్యాస్ పై గుర్తు, 6వ వార్డు.
1వ వార్డు నెంబర్గా అభివృద్ధి కోసం పాటుపడతానని నిలబడి నాదొక ఓటు
అత్యధిక మెజార్టీతో గెలపాలని,
అభివృద్ధి కోసం నేను సేవ చేస్తానని ప్రమాణం.
ఓటేద్దాం, ఓటేద్దాం, బ్యాట్ గుర్తు ఓటేద్దాం అన్నది.
జై కాంగ్రెస్, జై జై రాజగోపాల్.
రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గెలిపించుకుందాం, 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 గెలిపించుకుందాం. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కొంచెం ముందర.
గెలిపించాలి, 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 గెలిపించాలి.
గెలిపిద్దాం, గెలిపిద్దాం. బ్యాటు గుర్తుకే. నాలుగో వార్డు గౌను గుర్తు.